Sumit company two in one కలిగిన జిగ్జాగ్ మిషన్. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క zigzag Sumit company gear model one thirty K latest కుట్టు మిషన్ ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఈ యొక్క కుట్టు మిషన్కు క్రింది భాగం స్టాండ్, బీడ్ స్టాండును మనం బిగించడం జరిగింది. ఈ యొక్క జిగ్జాగ్ మిషన్కు మందం టేబుల్తో మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క జిగ్జాగ్ మిషన్ కొంగులు కుట్టడానికి, ఫాల్స్ కుట్టడానికి, సాధారణమైన బట్టలు కుట్టడానికి అద్భుతంగా పనిచేసేటటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ అమ్మకానికి ఈరోజు మన షాప్ నుండి అమ్మడం జరిగింది. ఇంకా మీకు ఎవరికైనా కొనుగోలు చేయాలనుకుంటే నా యొక్క నెంబర్ని సంప్రదించండి. వర- మన షాప్ మహబూబాబాద్లోని శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్, మహబూబాబాద్. ఈ యొక్క కుట్టు మిషన్ zigzag one thirty K gear model. Sumit company two in one కలిగిన జిగ్జాగ్ మిషన్. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క zigzag Sumit company gear model one thirty K latest కుట్టు మిషన్ ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఈ యొక్క కుట్టు మిషన్కు క్రింది భాగం స్టాండ్, బీడ్ స్టాండును మనం బిగించడం జరిగింది. ఈ యొక్క జిగ్జాగ్ మిషన్కు మందం టేబుల్తో మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క జిగ్జాగ్ మిషన్ కొంగులు కుట్టడానికి, ఫాల్స్ కుట్టడానికి, సాధారణమైన బట్టలు కుట్టడానికి అద్భుతంగా పనిచేసేటటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ అమ్మకానికి ఈరోజు మన షాప్ నుండి అమ్మడం జరిగింది. ఇంకా మీకు ఎవరికైనా కొనుగోలు చేయాలనుకుంటే నా యొక్క నెంబర్ని సంప్రదించండి. వర- మన షాప్ మహబూబాబాద్లోని శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్, మహబూబాబాద్. ఈ యొక్క కుట్టు మిషన్ zigzag one thirty K gear model.